హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మెత్తని పకోడీ క్విక్ అండ్ ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము మెత్తటి పకోడీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకుందాము. అలాగే దీంట్లోకి ఒక 4 ఆనియన్స్ తీసుకుందాము. ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చిల్లీస్. ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకొని శనగపిండిలో వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుందాము. మనము మెత్తటి పకోడీలోకి కొంచెము సోడా ఉప్పు వేసుకుంటే పకోడీ అనేవి మెత్తగా సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఇప్పుడు మనము ఒక కప్పు శనగపిండిలో 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లో శనగపిండి వేసుకుందాము. కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్లో శనగపిండి వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే మనము లూజ్గా కలుపుకోవాలి. సో 1 గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఇప్పుడు మెత్తటి పకోడీ కలుపుకోవడానికి పిండిని అయితే మనము ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేసుకుందాము.
పెట్టింది మొత్తం.
ఇలా పకోడీ వేసుకోవాలి బాండీలో. ఇదిగోండి, ఈ కలర్ రావాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాము. 1 బై 1 మళ్ళీ రెండో వాయ వేసుకుందాము.
ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చూసుకొని వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే నోట్లో వేసుకుంటే ఇదిగోండి చూడండి వెన్నలా కరిగిపోతాయి మెత్తటి పకోడీ. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. Please like and subscribe my channel. Thank you friends.